శారద కొండయ్య మాట్లాడుతున్నా కూడా కొండయ్య మాటలకి సమాధానం చెప్పకుండా తను వండిన వంటంతా కూడా రోజు వాళ్ళు తినే టేబుల్ దగ్గర పెట్టేసి కొండయ్యకి వడ్డించకుండా కొండయ్య ముందల్నే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తూ కొండయ్యకి బాగా కోపం వస్తుంది. వండిన వంటని వడ్డించడానికి కూడా ఇష్టపడట్లేదు శారద అని తనలో తాను అనుకుంటూ కోపంగా ఉంటాడు. ఇక శారద తన రూమ్లోకి వెళ్ళి ఆ రూమ్నంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటుంది. ఇలా శుభ్రం చేసుకుంటూ పిల్లలున్నా బాగుండు, ఇంట్లో ఎవ్వరూ లేకుండా వెళ్ళిపోయారు, అత్తయ్య మామయ్య కూడా ఇంట్లో లేరు, ఇలా ఒంటరిగా ఆయనతో ఉండటం నాకు నచ్చట్లేదు అని శారద తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక కొండయ్య శారద వెళ్ళిపోయాక శారద వెనకాలే వెళ్ళి శారదతోటి ఈరోజు ఎలాగైనా మాట్లాడాలి, తాడో పేడో తేల్చాలి అన్నట్టుగా కోపంగా శారద దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి శారదతోటైతే మాట్లాడడానికి స్టార్ట్ చేస్తాడు. శారద, నీకేమైనా పిచ్చి పట్టిందా చెప్పు, ఎందుకు ఇంత పిచ్చిదానిలాగా చేస్తున్నావు, చూస్తున్నా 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 అయినా కూడా నువ్వు మారట్లేదు అని శారద దగ్గర కూర్చుని బ్రతిమలాడటానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక శారద వెంటనే ఒక్కసారిగా అక్కడి నుండి లేచి కొండయ్య ముందుగానే తను స్నానం చేయటానికని ఒక బకెట్ తీసుకొని కొండయ్యని పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న కొండయ్యకి ఒక పిచ్చి పట్టిన వాడిలాగా ఏం జరుగుతుంది అసలు ఇంట్లో అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. సరే మళ్ళీ వస్తుంది కదా, వెయిట్ చేస్తాను నేను, శారద వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను అని అనుకుంటూ ఉండగా ఈలోగా అయితే శారద వస్తుంది. ఇక శారదను చూసిన కొండయ్య ఒక్కసారిగా శారద అని గట్టిగా అరుస్తాడు. ఈ మాట విన్న శారద ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఉలిక్కిపడి కొండయ్య కళ్ళి కోపంగా అలా చూస్తూ ఉంటుంది. అయినా కూడా కొండయ్యతో మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తర్వాత కొండయ్య శారద దగ్గరికి వెళ్ళి, ఈరోజు నేను నీతో ఖచ్చితంగా మాట్లాడి తీరాలి, నువ్వు తప్పించుకోలేవు ఈరోజు నా నుండి, సో నువ్వు ఖచ్చితంగా నాతో మాట్లాడాలి అని అయితే కొండయ్య శారదని గట్టిగా పట్టుకొని అడగటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇలా దగ్గరికి వెళ్ళిన కొండయ్య శారదాని ఎలాగైనా బుజ్జగించి తనతో మాట్లాడేలా చేసుకోవాలి అని శారదని చాలా బ్రతిమిలాడుతూ శారద దగ్గరికి వెళ్ళి తన భుజాలని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకొని, ఇప్పుడు చెప్పు శారదా, నీ బాధ, ఎన్ని రోజులని ఇలా బాధపడుతూ ఉంటావు, ఇక నువ్వు సంతోషంగా ఉండవా అని శారదని దగ్గరగా వెళ్ళి అడుగుతాడు. ఇక శారద కొండయ్య ఇలా దగ్గరికి వచ్చేవరకు ఒక్కసారిగా భయపడి కొండయ్యని అలా తోసివేసి కొండయ్యకైతే దూరంగా వెళుతుంది. ఇక శారద అలా దూరంగా వెళ్ళటం చూసిన కొండయ్య తట్టుకోలేక అసలు ఈరోజు శారదని వదిలే ప్రసక్తే లేదు అని మళ్ళీ శారద దగ్గరికి వచ్చి శారదాతోటైతే గట్టి గట్టిగా మాట్లాడతాడు. నీ ప్రాబ్లం ఏంటో చెప్పు అన్నా చెప్పట్లేదు, నేను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నా కూడా నువ్వు నన్ను దగ్గరికి రానివ్వట్లేదు, ఇలా ఎన్ని రోజులు ఉంటావు, నేను నీ భర్తని, నీ కనీసం ఆ విషయం గుర్తుకుందా, ఒక భర్తతో ఉన్నట్లు నువ్వు బిహేవ్ చేస్తున్నావా, నువ్వు అసలు భార్యవేనా అని కొండయ్య శారద దగ్గరికి వెళ్ళి మళ్ళీ కూడా శారదని బుజ్జగించటానికి శారదను పట్టుకొని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన శారదాకి, దయచేసి నన్ను వదిలిపెట్టండి, నాకు మీతో ఇదివరకులా ఉండాలని లేదు, మీరు పరాయి ఆడదానికి భర్త, ఇప్పుడు మీరు నా భర్త కాదు అని కొండయ్యకి చెప్పగా కొండయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శారద మాటలు విని.
నేను నీ భర్తను కాదా? మరి నేను ఎవరిని? పరిస్థితుల ప్రభావం వల్ల రెండో పెళ్లి చేసుకున్నాను, అంతేకాని నిన్ను వదిలించుకోవాలని నేను రెండో పెళ్లి చేసుకోలేదని కొండయ్య బాధపడుతూ, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఎవరు చేయనంత పెద్ద తప్పు చేశానా? ఎందుకు శారద ఇంతలా బాధపడుతుంది? నేను చేసిన ప్రతి విషయం కూడా శారదకు చెప్పే కదా చేశాను. అప్పుడు సైలెంట్గా ఉండి ఇప్పుడు నన్ను ఇలా బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ శారద అని శారద గురించి తలుచుకుంటూ కొండయ్య అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు.